నమస్తే అండి. ఒక్కసారి ఈ రోజు మా గురువు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
చంద్రబాబు నాయుడు బాబాయిని చంపడానికి PrashanthKishore ప్లాన్ చేసి ప్రజలను రెచ్చగొట్టి గెలిచాడు. కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి గారు పొడిపించుకున్నాడు. వీటన్నిటికి కూడా PrashanthKishore ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేరు పోంచుకుంటాడా, లేకపోతే లోకేష్ తండ్రిని చంపుతాడా PrashanthKishore ఆధ్వర్యంలో? ఇవన్నీ కూడా వాళ్ళకే తెలవాలి. అవుట్డేటెడ్ పొలిటీషియన్ అనమాట. అయిపోయింది.
విన్నారు కదండి, ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు PrashanthKishore ఆధ్వర్యంలో ఇది జరిగిందని చంద్రబాబు నాయుడు గారే కానీ నారా లోకేష్ గారు కానీ ఎక్కడా మాట్లాడలేదు. కేవలం పీకే గారి మీద, PrashanthKishore గారి మీద నిందేయాలి లేదా చంద్రబాబు నాయుడు గారి మీద నిందేయాలని ఒక కాన్సెప్ట్ తో మా గురువు గారు మాట్లాడారు. ఆ మాట్లాడే విధానంలోనే ఒక నిజాన్ని కూడా ఒప్పేసుకున్నారు. అధికారం కోసం, ఒక సీఎం సీటు కోసం బాబాయిని చంపించడం వాస్తవం, కోడికత్తి డ్రామా ఆడడం కూడా వాస్తవం మా జగన్మోహన్ రెడ్డి. అలాగే చంద్రబాబు నాయుడు కత్తితో పేక్కోయించుకుంటాడా లేకపోతే లోకేష్ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తాడా అని క్వశ్చన్ చేశాడు. బాబు kodali nani, నీలాగా మీ జగన్మోహన్ రెడ్డి లాగా నీచమైన రాజకీయాలు మా లోకేష్ గారికి రావు, చంద్రబాబు నాయుడు గారికి రావు. ఎందుకంటే అంత నీచమైన రాజకీయాలు మా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చుంటే నీలాంటి వెధవ రోజుకు ఒకసారి మీడియా ముందుకొచ్చి పనికి మాలిన కోతలు కూసేవాడు కాదు. వైసీపీలో ఉన్న పనికి మాలిన ఆఖరి పనికి ఆడవాళ్లతో సహా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఎన్ని మాటలు ఎన్ని కారు కూతలు కూసినా సరే మీ మీద ఎలాంటి దాడి జరగకుండా ఈ రోజుకి మీరు సజీవంగా బ్రతికే ఉండి వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలుతున్నారంటే ఇది ఒక్కటే సాక్ష్యం, వాళ్ళు ఎంత నీతిగల రాజకీయాలు చేస్తారు అనేది. కాబట్టి గురుగారు చాలా thanks అండి. ప్రజలందరికీ ఇప్పటి వరకు ఒక డౌట్ ఉండేది, అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చంపారా లేదా అని. ఆయన అనుంగు శిష్యుడైన నువ్వు ఈ రోజు దాన్ని బహిరంగంగా ఒప్పుకున్నావు. కోడికత్తి డ్రామా ఆడాడు మా జగన్మోహన్ రెడ్డి, సొంత బాబాయిని చంపేశాడు అని చెప్పి ఒప్పుకున్నావు. అందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గురుగారు. మీరు ఇలాగే ఫ్రస్ట్రేషన్ లో ఓడిపోబోతున్నాననే ఫ్రస్ట్రేషన్ లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నిజాలన్నీ కూడా బయట పెడుతూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ శిష్యురాలు మీ ఆసలేటి నిర్మల.